దేనికి? ఈ సెల్ ఫోన్కైనా గ్యారెంటీ ఉంది, 1 year 2 years. ఈ ఫ్యాన్కైనా గ్యారెంటీ ఉంది, ఈ లైట్కైనా గ్యారెంటీ ఉంది, ప్రతి దానికి గ్యారెంటీ ఉంది. కానీ మన జీవితానికి గ్యారెంటీ ఉందా? గ్యారెంటీ లేని జీవితాన్ని మనం జీవిస్తున్నాం. రోడ్డుకి వెళ్తున్నాం, మనం ఆఫీస్కి వెళ్తున్నాం, మళ్ళీ తిరిగి ఇంటికి వస్తామని గ్యారెంటీ ఉందా? మన ప్రాణానికి గ్యారెంటీ ఉందా? లేదు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మనము కృంగిపోతున్నాం? ఎందుకు నువ్వు ఇంకా పాపములో జీవిస్తున్నావా? దేవుడు నీకు రక్షణ ఇచ్చాడు. ఈ రక్షణని నువ్వు కాపాడుకోవాలి కదా. దేవుడు ఈ రక్షణ ఎవరికి లేనిది, ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. నీకు రక్షణ దేవుడు.